కాంగ్రెస్ వాళ్ళు అయితే చాలా పెద్ద హోప్తో ఉన్నారు. వాళ్ళు ఏంటంటే బీహార్ ఎన్నికల్లో కనుక నరేంద్ర మోడీని ఓడించగలిగితే, అంటే బీజేపీ కూటమిని ఓడించగలిగితే, నితీష్ కుమార్ కనుక అక్కడ ఓడిపోతే ఆటోమేటిక్గా నితీష్ కుమార్కి బీజేపీ మీద శత్రుత్వం వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా అతన్ని తమతో కలుపుకోవచ్చు, అతన్ని చేతన కేంద్రానికి మద్దతు ఉపసంహరింపచేయచ్చు. ఇది వాళ్ళ ఎత్తుగడ. దీనికోసం అక్కడ ముఖ్యమంత్రి పదవి త్యాగం చేస్తారంటే తేజస్వి యాదవ్ అందుకు సిద్ధంగా లేడు, ఇదివరకు మళ్ళీ నితీష్ కుమార్కి ఇచ్చేయడానికి. కానీ అక్కడ ఓడిపోవాలి అని ఎందుకు బలంగా కోరుకుంటున్నారంటే నితీష్ కుమార్కి బీజేపీ మీద శత్రుత్వం పెరగాల, మద్దతు ఉపసంహరించుకోవాలి. అదే జరిగితే చంద్రబాబుని మద్దతు ఉపసంహరింప చేసుకోవడం తమకు సులభం అన్నటువంటిది, ఎలాగూ రేవంత్తో టచ్లో ఉన్నారు, ప్లస్ రాహుల్తో టచ్లో ఉన్నారు అన్నటువంటి కోణంలో అల్కా లాంబా మాట్లాడినటువంటి మాట. ఇక్కడ బాబు గారు అంత పిచ్చోడు కాదు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నాడు, చాలా తెలివైనోడు. ఇవాళ ఒక్కరోజు గురించి.